మేము పాడుచున్న పాట కల్పనా సినిమా నుంచి దిక్కులు చూడకు రామయ్య పాట. దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ. దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ.
సిరిమల్లె నవ్వుల సీతమ్మ ముందుకు రావే ముద్దుల గుమ్మ. సిరిమల్లె నవ్వుల సీతమ్మ ముందుకు రావే ముద్దుల గుమ్మ.
ఎదనే దాచుకుంటావో నా ఎదలో దాగి ఉంటావో, ఎదనే దాచుకుంటావో నా ఎదలో దాగి ఉంటావో. కదలికలన్నీ కథలుగా అల్లి కవితలే రాసుకుంటావో రామయ్యా.
పొన్నలు పూచిన నవ్వు సిరివెన్నెల దోచి నాకివ్వు. పొన్నలు పూచిన నవ్వు సిరివెన్నెల దోచి నాకివ్వు. ఆ వెన్నెలలో నీ కన్నులలో, ఆ వెన్నెలలో నీ కన్నులలో సన్నజాజులేరువు కను సన్నజాజులేరువు, సన్నజాజులేరువు కను సన్నజాజులేరువు. సీతమ్మ సీతమ్మ.
దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ. దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ.
సిరిమల్లె నవ్వుల సీతమ్మ ముందుకు రావే ముద్దుల గుమ్మ. సిరిమల్లె నవ్వుల సీతమ్మ ముందుకు రావే ముద్దుల గుమ్మ, ముద్దుల గుమ్మ.
కలలో మేలుకుంటావో నా కలలే ఏలుకుంటావో, కలలో మేలుకుంటావో నా కలలే ఏలుకుంటావో. కలలిక మాని కలయికలై నా కనులలో చూసుకుంటావో రామయ్యా.
వెల్లువైనది సొగసు తొలి వేకువైనది మనసు, వెల్లువైనది సొగసు తొలి వేకువైనది మనసు. ఆ పల్లవిలో నా వెల్లువలో, ఆ పల్లవిలో నా వెల్లువలో రాగమే పలికించు అనురాగమై పులకించు, రాగమే పలికించు అనురాగమై పులకించు. సీతమ్మ సీతమ్మ.
దిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ.
సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ, ముద్దుల గుమ్మ.
సిక్కులు చూడకు రామయ్య, పక్కనే ఉన్నది సీతమ్మ.
సిరిమల్లె నవ్వుల సీతమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ, ముందుకు రావే ముద్దుల గుమ్మ.
హాయ్ హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈ పాట విన్నారు కదండి, మేమిద్దరం పాడిన పాట మీకు ఎలా అనిపించిందండి? నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ ఇస్తేనే వీడియో ముందుకు వెళ్తుందండి. ఇంకేదన్నా పాట కావాలంటే కామెంట్ చేయండి, పాడి వినిపిస్తామండి. బాయ్ అండి.